హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఈరోజు మేము కడప జిల్లాలో మా తోటలోకి వచ్చాము. చూడండి, ఇదంతా కోసేశారు, అయిపోయింది కాపు. ఇది మా తోట అండి, వేరే వాళ్ళ కౌలుకి ఇచ్చాము. సో అక్కడుంది చూసారా, అది మా మామయ్య సమాధి. ఇది మా చిన్న మామయ్య వాళ్ళ తోట అండి. సో ఏం చేసామంటే కౌలుకి ఇచ్చారు, వాటర్ వచ్చేసి మా తోటలోకి వాటర్ వాళ్ళు పట్టేటట్టుగా. చూడండి మా మామయ్య. అండ్ ఇంకొకటి ఇక్కడ మామిడి చెట్లు వేసామండి మేము. వీటికి కార్నర్స్లో చూడండి టేకు చెట్లు, అరటి చెట్లు అండ్ అవిస్ చెట్లు కూడా ఉన్నాయి. సో అవిస్ చెట్లు చాలా పెద్దగా అవుతూ ఉంటాయి. సో అటు సైడ్ ఆ లాస్ట్లో పసుపు తోటలు ఉన్నాయండి. చూడండి బాగుంది కదా. సో లైట్ ఇప్పుడిప్పుడే వర్షం పడుతుంది. చెట్లు, టెంకాయ చెట్లు. రండి మా మామిడి తోటలోకి వెళ్దాము. అటు సైడు వాటర్ ఫ్లో ఎక్కడో ఉందంట. ఆ వాటర్ ఫ్లో కోసం మెయిన్ రావడము బాగుంటుందని చెప్పాడు. చూద్దాము, మనం కూడా వెళ్దాము రండి. ఇది డ్యామ్ వాటర్ అండి, బుగ్గ డ్యామ్ అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి వాటర్ అంతా ఇట్లా పోతాయి. చూసారు ఎన్ని రాళ్ళు ఉన్నాయో. సో వాటర్ ఉంటే, వదులుంటే మాత్రం ఖచ్చితంగా వాటర్ ఉండేవి. ఇప్పుడు వాటర్ లేవు. నెక్స్ట్ టైము మీకు బాగా వాటర్ వచ్చి చూపిస్తాను.
ఇంకా 2 years అట్లా పోతే కొబ్బరికాయలు,
ఆహా, 2 yearsకేనా?
మామిడికాయలు అన్నీ కాస్తాయి.
చిన్నగా ఉన్నాయి కదా మావయ్య. ఆహా,
ఇదంతా హైబ్రిడే కదా.
అన్ని హైబ్రిడేనా? ఇంకా 2 years.
మొన్న కాయలు కాసింది ఆడ ఒక చెట్టుకు మామిడికాయలు,
అవునా, చిన్న చెట్లకే?
చిన్న కాయ. కొన్ని చెట్లు వస్తాయి ఆడ పెద్దవి,
ఈ సంవత్సరంలోనే, రేపు సమ్మర్కి.
సమ్మర్కి వస్తాయి.
అంటే మరి పోత చూపిలేదే మాయా?
వస్తాయి, ఇప్పుడే వస్తూ ఉంటుంది. ఇప్పుడే రాదు.
ఆహా
మన రేపు సంవత్సరం కొన్ని ఇంకా కొన్ని వస్తాయి.
ఆహా, అయితే ఇంకా నెక్స్ట్ ఈ సమ్మర్కి వచ్చేసేది మనం వచ్చి మామిడికాయలన్నీ తీసుకొని పోవచ్చు. చూడండి, ఇది మర్రి చెట్టు కూడా అండి. నాకు తెలిసి దాదాపు ఇది ఒక 50-100 సంవత్సరాలు అయినా ఆశ్చర్యపడానికిలే కదా.
50 పైన ఉంటుంది.
50 పైనే ఉండొచ్చు. సో అంత లైఫ్ స్పాన్ ఇది. ఇంకా రేపు మన పిల్లలు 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 కూడా ఈ చెట్టు నీడలో ఉండొచ్చు.
నాకే 55 అంటే దానికి ఉంటుంది ఇంకా.
నేను చిన్నప్పుడే ఉండేది.
చిన్నప్పటి నుంచి ఉందంట. సో మా ఊరి మా పొలంకి ఎదురుగా ఉన్న పొలం చూడండి, ఇప్పుడే వేసారు అరటి చెట్లు. వాళ్ళు కూడా ఊరికి అట్ట ఒక లుక్ ఇస్తాను చూడండి, చాలా వేసారు. సో యాక్చువల్గా మేము కూడా అవి అవ్వకపోతే మావి కూడా ఇట్లానే ఉండేవి, పైప్స్ లాక్కొని. ఇక్కడ ఎక్కువ అరటి చెట్లు, పసుపు ఎక్కువ తీస్తారు. అట్లా కోస్తలో రొయ్యలు చేపలు ఎట్లా ఏమంటారు, రైస్ ఎట్లా పండిస్తారో ఇక్కడ ఎక్కువగా అరటి చెట్లు, పప్పాయి చెట్లు కూడా బాగా పండిస్తారు. పప్పాయి ఇవి బాగా అంటే వాటికి తక్కువ వాటర్ కావాలి కాబట్టి ఇవి ఎక్కడున్నా లాగేసుకుంటాయి కాబట్టి. సరే పసుపు తోటకి వెళ్దానండి. ఇదిగో అండి పసుపు చేను. మనం అక్కడికి వెళ్ళాము, ఆ కార్నర్లో ఉన్న దగ్గరికి అక్కడికి. ఇప్పుడు పసుపు చేనుకి వెళ్తున్నాము. లోపలే తోట కాదంట, చేను అనాలంట మా మామ చెప్పాడు. చూడండి పైప్స్ వేస్తున్నారు ఇక్కడ. ఇది పసుపు చేను. గుచ్చుకుంది.
చూపెట్టు మొలకలు.
మొలకలు చూపించమంటున్నారు, చూపిద్దాం అన్నది. యాక్చువల్గా మాదే కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయినా ఇబ్బంది లే, వేరే వాళ్ళైతే కొడతారు. చూడండి పసుపు చెట్టు ఉంది కదా మా, ఎట్లా ఇది చెప్పు.
అదే ఫస్ట్ కాసింది చూడు, అదే పైకి వచ్చి
ఇదో ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి. అమ్మ ఎర్రమట్టి కదా. సో ఇది చూడండి ఇక్కడ పసుపు
అదే అక్కడ ఇంకా కనపడుతుంది ఆ లోపల పెద్ద పెద్ద.
అక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నాయి చూడండి పసుపు కొమ్ములు. మామూలుగా పసుపు కొమ్ములు ఇట్లా వస్తాయంట. దీని వేరు ఉంటుంది కదా, వేరుకి చూడండి ఈ వేర్లకి వస్తాయి. సో వీటిని బాగా అయిపోయిన తర్వాత కాపు
అంతే 1 month, next month.
ఇంకా 1 మంత్ అంట. చూడండి ఎంత బాగా చూడండి ఇట్లా వేర్లకు వస్తాయి.
అవి
వేర్లకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఇవి వాడిపోతాయి. ఇవి బాగా ఎండిపోయినప్పుడు తెలుస్తుంది అనమాట కాపు అయిపోయింది, ఇంకా దీని స్ట్రెంత్ అయిపోయిందని. చూడండి అప్పుడు ఏం చేస్తారంటే వచ్చి దున్నేస్తారు. దున్నేసి తవ్వుతారు.
తవ్వుతారు,
దున్నరామాయ తవ్వుతారు, తవ్వుతారంట.
దున్నారు, తవ్వుతారు.
తవ్విన తర్వాత వీటిని బాగా ఉడకబెడతారు. ఉడకబెట్టిన పసుపుని గ్రైండ్ చేసుకొని అప్పుడు పసుపు అవుతుంది. కొన్ని అలాగే మొలకలు అట్లనే పెట్టేసుకొని పసుపు కొమ్ములని అమ్ముకుంటూ ఉంటారు. రకరకాలు ఇంకా మెడిసిన్కి. చూడండి వాటర్ పైప్ లైన్స్ అనేవి ఇలా పెట్టారు. సో ఒక టైం వచ్చినప్పుడు పైప్ లైన్స్కి వాటర్ వదులుకుంటూ ఉంటారు. చూడండి మా యొక్క చిన్న పిలక పెరికేదా
తీసుకో, ఎందుకు అదే పెరిగావు కదా కొమ్మ పిల్లక అవి రావు.
ఇట్లా కాదు పిలక రావా? సరే వద్దంట, బట్ చూద్దాం. వద్దులే పాపం పిలక వస్తుంది. ఎందుకు ఇబ్బంది పెట్టడం వాటికి కూడా. బాగున్నాయా?
పసుపు చేను, సారీ. ఎన్ని ఎకరాలు మాయా? ఎకరం ఉందా?
అర ఎకరం, అర ఎకరం.
అరెకరం, అరెకరం పొలము, అరెకరం మామిడి, ఒక ఎకరం మామిడి చేను అనమాట. ఇదండి ఫ్రెండ్స్, కడిగాను. చూడు ఎంత బాగున్నాయో పసుపు కొమ్ములు. పచ్చి పసుపు కొమ్ములు ఉడకబెట్టి ఎండేస్తారు. తర్వాత మనకు అమ్ముతారు కదా, అలా అనిపిస్తాయి. సో ఇవైతే మంచిగా దుబ్బ దుబ్బగా అనిపిస్తున్నాయి. వాసన అయితే చూడండి, అబ్బా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. Bye, take care.